ఇలాంటి స్త్రీ ఉన్న ఇంటికి లక్ష్మీదేవి ఎప్పుడూ రాదు. పేదరికం అనుభవిస్తారు. ఈ లక్షణాలు ఉన్న స్త్రీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగుపెట్టదని శాస్త్రం చెబుతోంది. ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటుంది. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. మరి ఎలాంటి స్త్రీలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు రాదు అనే విషయాన్ని తెలుసుకుందాం. స్త్రీ అనుకుంటే ఒక ఇంటిని స్వర్గముగా మార్చగలదు లేదా నరకముగా మార్చగలదు. శాస్త్రం ప్రకారం కొన్ని పనులు ఆడవారు అస్సలు చేయకూడదు. మొదటగా ఏ ఇంట్లోని ఆడపిల్ల అయితే చీపురును కాలితో తొక్కుతుందో లేదా తన్నుతుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. అలా చేయడం వల్ల దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. రాత్రి నిద్రించే సమయంలో అశుభ్రమైన పాత్రలను పొయ్యి మీద పెట్టి నిద్రిస్తే ఆ ఇంటికి ఎప్పటికీ లక్ష్మీదేవి రాదు. ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి. అలాగే ఏ మహిళ అయితే తలుపును కాలితో తన్నుతూ తెరుస్తుందో ఆ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. గుమ్మానికి ఎదురుగా కూర్చొని అన్నం తినే స్త్రీ ఉండే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. కావున ఆడవారు ఎవరూ కూడా గుమ్మానికి ఎదురుగా కూర్చొని అన్నం తినకూడదు. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడవారు చీపురుతో ఇల్లు శుభ్రం చేయకూడదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో ఎప్పుడూ పడుకొని ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. ఆడవారు ఎప్పుడూ పడుకొని ఉంటే ఆ ఇంట్లో వారికి ఎప్పటికీ కలిసి రాదు. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు వాకిలి ముందు ముగ్గు పెట్టాలి. స్త్రీలు ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు ఉదయం పాలు కాయటంతోనే రోజును ప్రారంభించాలి. సూర్యాస్తమయం సమయంలో స్త్రీలే కాదు పురుషులు కూడా పొరపాటున కూడా నిద్రించకూడదు. నిద్ర లేచిన వెంటనే ఎవరి బెడ్షీట్ వారే మడత పెట్టి పక్కన పెట్టాలి. స్త్రీలు ఇంట్లోని వాకిట్లోని చెత్త ఊడవకుండా పొయ్యిని వెలిగించకూడదు. ప్రతిరోజు గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. అలా వీలు కాని పక్షంలో కనీసం శుక్రవారం మంగళవారమైనా గడపకు పసుపు రాసి బొట్లు పెట్టాలి. వంటింట్లో ఉండే మసిబట్టను ప్రతినిత్యము మార్చుకోవాలి. మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా ఉండాలంటే ఇంట్లో ఎవరో ఒకరు నిత్య దీపారాధన చేయాలి. పూజ గదిలో ఎండిపోయిన పువ్వులు ఎప్పటికప్పుడు తీసివేయాలి. సాయంత్రం పొద్దుపోయిన తర్వాత మంగళ ద్రవ్యాలు అంటే పసుపు, కుంకుమ, గాజులు ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే ఉప్పు, పాలు, పెరుగు, బియ్యం, డబ్బు, నగలు వంటివి కూడా ఎవరికీ ఇవ్వకూడదు. ముఖ్యంగా స్త్రీలు రాత్రి పడుకునే ముందు మాంగళ్యాన్ని అస్సలు తీయకూడదు.